నమస్తే, welcome to TV4 Telugu Huzurabad. Huzurabad జర్నలిస్టుల ఇళ్ల సమస్యలను పరిష్కరించాలంటూ టీయూడబ్ల్యూజే హుజురాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసి డిప్యూటీ తహసీల్దార్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ కన్వీనర్ గడ్డం ధర్మారెడ్డి, కో కన్వీనర్లు కాగిత రాములు, నిమ్మటూరి సాయికృష్ణలు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా జర్నలిస్టుగా పనిచేస్తూ గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు పొందినప్పటికీ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు న్యాయం జరుగుతుందని అనుకున్నప్పటికీ తమకు నిరాశ ఎదురైందన్నారు. ప్రజా పాలనని అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను కూడా వెంటనే పరిష్కరించాలని ఆయన అన్నారు. నివేశన స్థలాల విషయంలో ఇప్పటికే ఇద్దరు జర్నలిస్టులు మనోవేదనతో చనిపోయారని వారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు కేటాయించిన స్థలాల్లోని ఇందిరమ్మ గృహ పథకం కింద పూర్తి స్థాయిలో ఇల్లు కట్టించాలని విజ్ఞప్తి చేశారు. మా ఇళ్ల సమస్యలను పరిష్కరించే వరకు దశల వారీగా ప్రజాస్వామ్యబద్ధంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ప్రజాప్రతినిధులు, మంత్రులు, అధికారులు తమ గృహాల విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుని సమస్య పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు Nambi Bharani Kumar, electronic media division అధ్యక్షుడు మక్సూద్, అలాగే జిల్లా నాయకులు చిలకమారి సత్యరాజ్, వెల్పుల సునీల్, బొడ్డు శ్రీనివాస్ తో పాటు సీనియర్ జర్నలిస్టులు మామిడి రవీందర్, తిరునగిరి ఆంజనేయ స్వామి, అల్లి నరేందర్, రిపీట్, అల్లి నరేందర్, సూరుకంటి తిరుపతి రెడ్డి, అలాగే ప్రెస్ క్లబ్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా హుజురాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మాకు గత ప్రభుత్వం ఇచ్చిన నివేశన స్థలాలపై మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది. అట్టి ఇళ్లను రెగ్యులరైజ్ చేయకుండా మాకు ఆ ఇళ్లకు వెళ్లకుండా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కోసం ఇబ్బంది పెడుతున్న దానిపై ఈరోజు ర్యాలీ నిర్వహించి నల్ల బ్యాడ్జీలు ధరించి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా మా హుజురాబాద్ జర్నలిస్టులకు నివేశన స్థలాలపై ఉన్న సమస్యలను క్లియర్ చేసి అట్టి స్థలాల్లో మేము ఇల్లు కట్టుకున్న దృష్ట్యా మాకు విద్యుత్ సౌకర్యం, రోడ్ల సౌకర్యం, కాలువల సౌకర్యం కల్పించి, నీటి సౌకర్యం కల్పించి అందులో ఉండే విధంగా మాకు ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగానే గతంలో గత సంవత్సర కాలంగా మేము ఈ నూతన ప్రభుత్వానికి దశల వారీగా మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారికి, అలాగే మన రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, వివిధ మంత్రులకు, అధికారులకు గత సంవత్సర కాలంగా వినతి పత్రం ఇచ్చినప్పటికీ మా సమస్యను ఎటు తేల్చకపోవడంతో ఆందోళన బాట పట్టాల్సి వచ్చింది. ఇక నుంచి మా ఇల్లు మాకు కేటాయించి మాకున్న సమస్యలను తొలగించేలా ఏర్పాటు చేయని ఎడల దశల వారీగా మేము ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మా కార్యక్రమాన్ని ఉధృతం చేసి మా ఇళ్లను మేము దక్కించుకునే వరకు మా పోరాటం ఆపమని తెలియజేస్తున్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం మా హుజురాబాద్ ప్రెస్ క్లబ్కు సంబంధించిన జర్నలిస్టులకు సంబంధించిన ఇండ్లకు సంబంధించి సమస్యను పరిష్కరించాలి. దీనికి మా టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో, మా జిల్లా రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో వారి సహకారంతో మేము దశల వారీగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో మేము ఇల్లు కట్టుకున్న స్థలాన్ని వదిలిపెట్టేది లేదు. అవి సాధించుకునే వరకు ఎంత పోరాటానికైనా, ఎన్ని ఆందోళన కార్యక్రమాలకైనా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, ప్రభుత్వం ఇప్పటికైనా మాకు ఇచ్చినటువంటి చిన్న సహాయం ప్రభుత్వం నుంచి గత 20 ఏళ్లుగా మేము పాత్రికేయుల కొనసాగుతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి మాకు ఒక్క సహాయం కూడా జరగక ఎట్టకేలకు గత ప్రభుత్వం మాకు ఇచ్చిన నివేశన స్థలాల సంబంధించి ఇల్లు కట్టుకున్న దృష్ట్యా ఆ ఇళ్లను అట్లనే రెగ్యులరైజ్ చేసి ఆ ఇళ్లలో మేము ఉండేటట్టు, ఆ ఇళ్లకు సంబంధించి మాకు కొనసాగించేటట్టు ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ చొరవ తీసుకొని మాకు సహాయ సహకారాలు అందించి అట్టి ఇళ్లలో ఉండే విధంగా మాకున్న సమస్యలను తొలగించే విధంగా ఏర్పాట్లు చేసి మా సమస్య పరిష్కారం చేయాలని ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.